శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. Mahabharata స్త్రీలు ధర్మస్వరూపిణులు అనే అంశం మీద మనం చెప్పుకుంటున్నాం. నిన్న గంగాదేవి గురించి చెప్పుకున్నాం కదా. ఎంత ఉత్తమమైన వనితో, తాను శాపగ్రస్తురాలై స్వర్గం నుంచి కిందకి వస్తూ తనని తను దూషించుకోకుండా శాపగ్రస్తులైన అష్టవసువులకి జన్మనిచ్చి అందులో సప్తం వసువులని అప్పటికప్పటికే స్వర్గానికి పంపించి అష్టవసువైన దేవవ్రతుడిని తను తీసుకుని వెళ్ళింది. ఎక్కడా కూడా ఆవిడలో వదుల్చుకుని పోదాము అన్న ఆలోచన లేదు. బంధాన్ని గట్టిగా పట్టుకుంది. తన బాధ్యతని విస్మరించలేదు. ఏడుగురు వసువుల్ని పడేసేసాను కదా, వీడేమిటి నాకు అని అనుకోలేదు. నేను పెంచి పెద్ద చేస్తాను శంతను మహారాజా, మీరు బాధపడకండి, నేను తీసుకెళ్తాను ఇతన్ని. తీసుకెళ్ళి అన్ని విద్యలు నేర్పించి వశిష్ఠ మహర్షి దగ్గర నేర్పించింది, పరశురాముడి దగ్గర నేర్పించింది, అన్ని అస్త్రశస్త్ర విద్యలన్నీ నేర్పించి యవ్వనంతో మిలమిలలాడుతున్న దేవవ్రతుణ్ణి తీసుకొచ్చి శంతనుడికి అప్పచెప్పింది. శంతనుడు చాలా ఆనందించాడు. ఒక పేదవాడికి పెన్నిధి కనబడితే ఎలా ఉంటుందో, పిల్లలు ఏడుగురు ఎనిమిది మంది పిల్లలు పుట్టారు, ఒక్కళ్ళు లేరు రాజ్యంలో, ఒంటరిగా ఉన్నాడు శంతనుడు. అతనికి ఈ యవ్వనంలో ఉన్న కుమారుని చూసుకుంటే చాలా మురిసిపోయాడు. ఎంతో భవిష్యత్తు మీద ఆశ పెట్టుకున్నాడు. ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో వీడికి కూడా యువరాజు పట్టాభిషేకం చెయ్యాలి, వివాహం చెయ్యాలి అనుకుని అందరిలాగే అందరి తండ్రుల్లాగే అతను కూడా ఆశపడ్డాడు. కానీ ఇక్కడ మన ఆలోచనల్ని నియంత్రిస్తూ వేరే కథలు వస్తాయి. ఏ కారణంగా మనం గంగ యొక్క బాధ్యతని చూసినప్పుడు ఏ రకమైన బాంధవ్యమైనా సరే నిలుపుకోకుండా అంతగా పెంచాను అని చెప్పేసేసి తను ఉంచుకోకుండా దేవవ్రతుణ్ణి పట్టుకొచ్చి తండ్రికి అప్పచెప్పింది. అంటే బాధ్యత, తన సంతానం మీద తనకి ఎంత బాధ్యత ఉందో ఆ బాధ్యత అంతా నిర్వహించి శంతనుడికి అప్పచెప్పి తను వెళ్ళిపోయింది గంగ. అప్పుడప్పుడు భీష్ముడు వెనకాలే ఉంటూ అతని కష్ట సుఖాలను వింటూ అతని గురించి ఆలోచిస్తూ తను ఒంటరిగానే ఉంది. మీకు చెప్పాను విశ్వశ్రేయ కావ్యం అని. నన్నయ్య భట్టారకుడు విశ్వశ్రేయ కావ్యం అని చెప్పేసి అన్న ఉద్దేశంతో Mahabharata రచన ఆరంభించాడు. ఇందులో అనేక పాత్రలు వస్తాయి, అనేక సంఘటనలు వస్తాయి.
ఇక్కడ ఇందులో మహాభారతంలో ఉన్న స్త్రీలందరూ కూడా తమ వ్యవస్థని, వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ఒకళ్ళకి చిన్న కుటుంబమే ఉంటుంది, వాళ్ళు మామూలు సామాన్యులు అవుతారు, ఒకళ్ళు రాజులు అవుతారు. కానీ ఎవ్వరు కూడా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు బాధ్యత లేకుండా వదిలేయలేదు. ఇది నువ్వు తీసుకో అని ఎవ్వరూ చూపించకుండానే, అంటే ఇది ఈ పని నువ్వు చెయ్యని ఎవ్వరూ శాసించకుండానే, ఎప్పుడు సమస్య వచ్చిందో అప్పుడే వెంటనే ఇది నా బాధ్యత, ఈ కుటుంబాన్ని నిర్వహించవలసిన బాధ్యత, ఈ రాజ్యాన్ని నిర్వహించవలసిన బాధ్యత అని వాళ్ళకి వాళ్ళే ఆ బాధ్యతని తలకెత్తుకుని ఆ బాధ్యతలో వచ్చిన కష్ట సుఖాలన్నిటినీ భరిస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళారు. ఎక్కడ చూసినా మనం ఈరోజు పాజిటివ్ థింకింగ్ అంటున్నాం కాబట్టి ఆ స్త్రీలను చూస్తే చాలా ఆశ్చర్యం వస్తుంది. ఏమిటి వీళ్ళ వెనకాల ఉన్న ఈ ధైర్యం ఏమిటి? ఏదైనా చేయగలం, కుటుంబ వ్యవస్థను మేము శాసించగలం అని చెప్పగలిగిన వీళ్ళ ధైర్యానికి మూలం ఏమిటి అంటే ధర్మం. ధర్మాన్ని బట్టి వీళ్ళు నడుస్తున్నారు కాబట్టి ధర్మం ఎప్పుడూ కూడా రాంగ్ రూట్ చూపించదు, ఒకటే ఒక విధానం ఉంటుంది. అది ఆ విధంగా స్త్రీలందరూ కూడా ఈ బాధ్యతలు తీసుకుని హృదయపూర్వకంగా నిర్వహించారు. ఏదో తప్పనిసరి తద్దినం అనుకున్నట్టుగా కాకుండా హృదయపూర్వకంగా ఆ బాధ్యతని స్వీకరించి రాజ ప్రాసాదాలైనా సరే, పురి పూడి పూరి గుడిసెలైనా సరే ఒకే రకంగా నిర్వహించారు. ఇప్పుడు మనం సత్యవతి గురించి చెప్పుకుందాం. అంటే Mahabharata కథలోకి వస్తున్నాం. ఇక్కడ అన్నీ ఆశ్చర్యాలే. ఎంత ఆశ్చర్యం అంటే మనం నమ్మలేం. మత్స్యగంధి. మత్స్యగంధి అంటే మామూలు జాలరి పిల్ల, చేపలు పట్టుకునే కుటుంబం. మత్స్యగంధి ఈ మహాభారతంలో చాలా ముఖ్య కేంద్ర బిందువు. ఈ మత్స్యగంధి ఎవరు, ఈ కేంద్ర బిందువు ఎందుకు అయింది అన్నది మనం చూస్తే, ఉపరిచర వసువు కుమార్తె. ఈ ఉపరిచర వసువు ఒకసారి పైన ఆకాశం నుంచి వెడుతూ ఉంటే అతని వీర్యపు చుక్కలు రెండు కింద పడ్డాయి. ఆ కింద పడినప్పుడు ఆ చెరువులో ఉన్న ఒక చేప, అద్రిక అనే ఒక ఊర్వశి స్త్రీ చేప రూపంలో శాపం పొంది ఆ నదిలో ఉంటుంది. ఆ అద్రిక అనే చేప కాస్త ఈ రెండు వీర్యపు చుక్కల్ని తను గుటక వేసి మింగుతుంది. ఆ వీర్యపు చుక్కల వలన ఆమెకి గర్భం వస్తుంది. ఆశ్చర్యం కదా? అవును, అలాగే జరుగుతాయి. ఈ గర్భం వచ్చిన తర్వాత సరే చేప పెద్దదైపోతుంది. మామూలుగా అందరూ కూడా నీళ్ళలో చేపల వేటకు వెళ్తే ఇది చాలా పెద్ద చేపలా ఉంది, దీనికి పొట్ట చూస్తే ఎంత ఉంది, అందుకని వెంటనే ఇలాంటివి చూసినప్పుడు వెంటనే వాళ్ళ నాయకుడికి ఎవరికైనా చెప్తారు కదా, అలాగే వెళ్ళి దాసరాజు అనే వాళ్ళ నాయకుడికి వెళ్ళి చెప్తారు, చూడండి చూడండి ఇంత పెద్ద చేప దొరికింది, ఇది ఏం చేయమంటారు, ఇది అసలు మామూలుగా మనం ఇలాంటి చేప చూడం కదా అంటారు. అప్పుడు దాసరాజు అంటాడు, అవును ఇది చాలా విచిత్రమైన విషయం అని. అప్పుడు ఏం చేస్తారు మరి, ఇంకా వాళ్ళకి వెంటనే ఆ చేపని కోస్తారు. చేపని కోసినప్పుడు అందులో ఇద్దరు శిశువులు ఉంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. చేప కడుపులో ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అప్పుడు ఆ శరీరాన్ని ఎప్పుడైతే చేప శరీరాన్ని కోసారో ఆ అద్రిక కాస్త తను శాప విముక్తురాలై పైకి వెళ్ళిపోయింది, స్వర్గానికి వెళ్ళిపోయింది. అంటే పిల్లల్ని ఇక్కడ వదిలేసింది. వదిలేసిందని కాదు, తన జీవితం చేప కదా, సరే ఇంకా తను చేయగలిగిన పని ఏమీ లేదు, అంతవరకే తన ప్రసక్తి. ఎక్కడ ప్రసక్తి ఆగిపోతే అక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ ప్రసక్తి అక్కడ దాకా కాబట్టి దాసరాజు ఈ పిల్లలిద్దరినీ తీసుకున్నాడు. అబ్బాయిని పెంచి పెద్ద చేశాడు. వాడి పేరు మత్స్యరాజు. మత్స్య దేశానికి చిన్నదో పెద్దదో చిన్న దేశ ఆ దేశానికి రాజుగా చేసి అతన్ని పంపించేశాడు. ఇక్కడ మరి అమ్మాయి ఏమైంది తర్వాత ఎపిసోడ్లో చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.